హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను HASINI REDDY KITCHENలో కొంచెం తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే వంటలు అయితే చేస్తున్నాను. ఒకటి పోపన్నము, అట్లాగే స్వీట్ కార్న్ను ఉడకబెట్టుకోవడం, అట్లాగే మామూలు కంకులు మనకు కాల్చుకోవడానికి ఉంటాయి కదా, అట్లాంటి కంకులను గింజలు ఒలిసి పోపు చేసుకోవడం, ఇవన్నీ కూడా చేస్తున్నాను. ఇంకెందుకండి లేటు, వచ్చేయండి మరి HASINI REDDY KITCHENలోకి. ముందైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ పైన కడాయి పెట్టేసి సరిపోయేంత నూనె అయితే వేసుకోవాలి. ఇది చేస్తున్నంతసేపు మాత్రం స్టవ్ను కొంచెం హైలోనే ఉంచాలి వీలైనంత వరకు. తర్వాత ఇప్పుడు ఎన్ని ఎగ్స్ తీసుకుంటామో అన్ని ఎగ్స్ కూడా హైలో ఉన్నప్పుడు వేస్తేనే ఇట్లా అయితే ఎగ్గు పొంగుతుంది. ఇట్లా రెండు వేసిన తర్వాత మంచిగా కలపాలి అంతా కూడా. ఇలా కలిపేసిన తర్వాత అయితే ముందుగా కొంచెం కరివేపాకు, అట్లాగే కొత్తిమీర ఆకు, రౌండ్గా పచ్చిమిర్చి, అట్లాగే ఉల్లిపాయ ఆకులు ఇవన్నీ కూడా కట్ చేసి రెడీ ఉంచుకున్నాను. ఇవన్నీ కూడా నేను పోపులో ఫుల్ మంట మీద ఉన్నప్పుడే వేసేస్తున్నాను. ఎగ్ బాయిల్డ్ అయిన తర్వాత ఇవన్నీ వేసేసిన తర్వాత మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపోయేంత కారపొడి కూడా వేస్తున్నాను. తర్వాత రుచికి సరిపోయేంత ఉప్పు వేసేసి ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. ఇది కూడా వేసేసి మంచిగా కలిపిన తర్వాత అన్నం కూడా వేసేసి అంతా బాగా కలిపేయాలి. ఇదంతా కూడా పర్ఫెక్ట్ టేస్ట్ రావాలంటే మాత్రం ఫుల్ మంట వేసి అటు ఇటు నాలుగు సార్లు మంచిగా కలిపేసిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని తింటే సరిపోతుందండి. పోపన్నం రెడీ అయినట్టే. ఇంకా తర్వాత ఇప్పుడు మక్కంకుల గింజలు, కొంచెం లేత గింజలు తెచ్చుకోవాలి. ఇవి నార్మల్ కంకులు అంటారు, అదే కాల్చుకునే కంకుల గింజలు అన్నట్టు. ఇవి ఇవి లేత తెచ్చుకొని అయితే ఒలిసి పెట్టుకోవాలి ఇట్లా. తర్వాత ఇప్పుడు వీటిని పోపు చేయడానికైతే ముందుగా ఒక కడాయి పెట్టేసి సరిపోయేంత నూనె అయితే వేయాలి. వీటికైతే కొంచెం తక్కువ నూనెనే వేసుకోవాలి. మక్కంకులు నూనెను బాగా పీల్చావు కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత వేడైన తర్వాత నూనె కొంచెం జీలకర్ర వేసేసి ఒలిసి పెట్టుకున్న మక్కలు కూడా వేసేసి మంచిగా కలిపేయాలి. అటు ఇటు కలిపేసి మూత పెట్టేయాలి. ఇదంతా కూడా సిమ్లోనే చేయాలి. ఒక ఆరేడు నిమిషాల వరకు మధ్యలో మధ్యలో తీసుకుంటూ కలుపుతూ ఇట్లా ఆరేడు నిమిషాల తర్వాత అయితే తీసుకోవాలి. ఫైనల్గా మక్కలు అయితే ఇట్లా ఉడుకుతాయి. కొంచెం వెల్లుల్లి కూడా వేస్తున్నాను. వెల్లుల్లిపాయలను కొంచెం కచ్చపచ్చగా దంచేసి వేస్తున్నాను. తర్వాత టేస్ట్కి సరిపోయేంత కారము, అట్లాగే టేస్ట్కి సరిపోయేంత ఉప్పు వేసేసి కొంచెం కలపాలి. ఒక నిమిషం వరకు మళ్ళీ మూత పెట్టేసి తీసేసుకుంటే సరిపోతుంది. ఇవి మాత్రం వేడి వేడిగానే తినాలి. చల్లగా అయిపోతే కొంచెం మక్కలు గట్టిగా అయితే తినడానికి బాగుండవు, టేస్ట్ ఉండవు. కాబట్టి కొంచెం వేడి ఉన్నప్పుడు మాత్రమే తినేయాలి. తర్వాత ఇప్పుడు స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ అన్నీ కూడా ఒలిసి ఒక పెద్ద బౌల్లో జలిగిన్నె దిగేంత బౌల్లో నీళ్ళు వేసేసి తర్వాత జలిగిన్నె వేసేసి దాంట్లో ఒలిసి పెట్టుకున్న స్వీట్ కార్న్ అయితే వేసేయాలి అన్నీ కూడా. ఇట్లా వేసేసి స్టవ్ మీద పెట్టేసి ఒక పది నిమిషాలు వేడి మంట మీదనే ఉడకనియాలి మొత్తం కూడా. ఇలా ఒక పది నిమిషాల తర్వాత ఇట్లాగైతే ఉడుకుతాయి. ఇవి వేరే ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం సరిపోయేంత కారపొడి, అట్లాగే సరిపోయేంత ఉప్పు వేసేసుకొని కొంచెం నిమ్మరసం కూడా పిండేసి సర్వింగ్ బౌల్లో వేసేసుకొని తింటే సరిపోతుంది. అంతే, వేడి వేడి స్వీట్ కార్న్ అయితే రెడీ అయినట్టే. ఇప్పుడు టమాటా చారు కోసం సరిపోయిన టమాటాలు తీసుకొని ఇట్లా నాలుగైదు ముక్కలు చేసేసి ఒక బౌల్లో వేయాలి. వేసిన తర్వాత కొంచెం చింతపండు వేసేసి ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా ఉడకనియాలి మెత్తగా అయ్యేటట్టు. ఇలా ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే ఎట్లాగైతే ఉడుకుతాయి. వీటన్నిటిని కూడా చేత్తో మంచిగా అంతా కూడా ఇట్లా పిసికేయాలి రసం అంతా వచ్చేటట్టు. తర్వాత ఇవన్నీ ఈ రసాన్ని అంతా కూడా ఇట్లా జలిగిన్నెలో మంచిగా వడగట్టిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి, కొంచెం పచ్చిమిర్చి ఏంటంటే ఇట్లా పొడవుగా కట్ చేసి వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు ఇంకొంచెం కారపొడి కూడా వేస్తున్నాను. కారపొడి వేస్తే కూడా బాగుంటుందని. తర్వాత టేస్ట్కి సరిపోయేంత ఉప్పు కూడా వేస్తున్నాను. తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు, తర్వాత అట్లాగే కరివేపాకు కూడా వేసేసి కొంచెం మెంతి పొడి, కొంచెం పుల్లటి వాటిలలో మెంతి పొడి వేస్తే బాగుంటుంది. మెంతి పొడి వేసేసిన తర్వాత సరిపోయేంత పసుపు వేసేసి కొంచెం నూనె వేసేసి చివరగా అయితే వెల్లుల్లి ఉన్న అట్లాగే జీలకర్ర కొంచెం కచ్చపచ్చగా ఎట్లయితే దంచేసి టమాటా రసంలో వేసేయాలి. వేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే ఫుల్ మంట పెట్టేసి మంచిగా ఉడకనియాలి. ఇదంతా కూడా చివరికి ఇట్లాగైతే కొంచెం దగ్గరకు వచ్చినట్టు వస్తుంది. తర్వాత ఇప్పుడు ఫైనల్గా అయితే కొత్తిమీర ఆకు వేసేసి దీన్ని పోపు చేసుకోవాలి. పోపులో మామూలుగా కొంచెం నూనె వేసేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అట్లాగే మళ్ళీ వెల్లుల్లి దంచింది కచ్చాపచ్చగా అది కూడా వేసేసి ఫైనల్గా అయితే పసుపు వేసేసి ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న చారులోకి దీన్ని వేసేసుకుంటే సరిపోతుంది. అంతే, టమాటా రసం అయితే రెడీ అయినట్టే. వేడివేడి అన్నంలోకి టమాటా రసం అయితే చాలా బాగుంటుంది. ఇది మామూలుగా వట్టి బౌల్లో తీసుకొని తాగినా కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, ఈ నాలుగు రకాల రెసిపీలను అయితే నేను ఇంట్లో ఇలాగైతే చేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎవరైతే ఇట్లా చేసుకున్నట్టయితే ప్లీజ్ ఒకసారి ఇట్లా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, నాకు అర్థమవుతుంది. అంటే నా మిస్టేక్ ఏదైనా జరుగుతుందా అనేసి, అంటే ఏమైనా మిస్టేక్స్ ఉంటే మార్చేస్తా అని, అంతే. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అట్లాగే మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పైనున్న గంట సింబల్ని కూడా టచ్ చేస్తే ఈ ఛానల్లో వీడియోలో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందని. అంతేనండి, ఈ వీడియోను ఇప్పటి వరకు చూసినందుకు చాలా thanks అండి. Thank you.